చంపేస్తా, నా మరదల జోలికి వెళ్తాడా?
అమ్మయ్యా, నా బస్సు వచ్చేసింది.
హ్యాపీ జర్నీ అండి.
రేయ్, నా మరదలు నడిపిస్తావా? నేను చంపేస్తారా, నీ కాలు చేయి తీసేస్తారా?
మీకు అసలు మక్కర్లేదు సార్, ఎలాగో నాకు సగం ఆయుషే. ఇప్పుడు మీరు నన్ను భయపెట్టారంటే ఆ టెన్షన్తో ఇంకా సగం తగ్గిపోయింది. అయినా ఆ అమ్మాయిని ఏడిపించట్లేదు, తనని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
అప్పటికి ఇదైతే ఏంటి, అదైతే ఏంట్రా?
ఇప్పట్లో అందరూ ప్రేమించారని చెప్పి వెనకబడి మోసం చేసి వదిలేస్తున్నారు. నేను డైరెక్ట్గా పెళ్లి చేసుకుంటాను అంటున్నాను సార్.
అవును, ఇందాక సగం ఆయుష్ అన్నావేంది?
నాకు ఒక జబ్బు చేసింది సార్, అలానే ఈ జబ్బు మీ మరదలు కూడా ఉంది.
ఆ, నా మరదలకి జబ్బా? నాటకాలు నొక్కుతున్నావా? జబ్బేంట్రా?
జబ్బు వచ్చిందని ఎవరు సార్ నాటకాలు వేసేది?
ఇంతకీ ఏం జబ్బది? ఎలాంటి జబ్బది?
అందరూ 100 ఏళ్ళు బతికితే ఈ చెత్త చెదరాలని తిని 70-75కి వచ్చేసింది సార్ మన అందరి లైఫ్ స్పాను. కానీ మా ఇద్దరికి 100 ఏళ్ళు కాదు సార్, 50 ఏళ్ళే.
దీనికి మందు లేదా? ట్రీట్మెంట్ లేదా?
అదే మాటని నేను డాక్టర్ని అడిగాను సార్.
లేదండి, దీనికి ట్రీట్మెంటే లేదు, కానీ ఒక సొల్యూషన్ ఉంది.
సార్ అదేంటో చెప్పండి సార్.